నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం రాత్రి ఏడున్నర గంటలకు వీడియో చేస్తున్నా. ఢిల్లీ నుంచి కొంచెం లేట్గా స్టార్ట్ అయినా, కొంచెం ముందు రెండు బండ్లు పంపించేసిన సార్, నేనే కొంచెం లేట్గా స్టార్ట్ అయినా. చిన్న చిన్న పనులు ఉండే, కొన్ని బండ్లు ఎన్ఓసీలు ఉండే, అవన్నీ తీసుకొని బయలుదేరి. గత రెండు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్లో ఒక మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన మెయిన్ క్యాండిడేట్ ఎన్కౌంటర్లో చనిపోయిండని వార్తలలో చూసిన. ఈ కలియుగంలో మనం బతికితే మన కుటుంబం కోసమే బతకాలి. సమాజానికి నేనేమో ఉద్ధరిస్తా, సమాజాన్ని బాగు చేస్తా అని మాత్రం బయటకు పోతే ఇప్పుడున్న జనరేషన్లో కనీసం శవయాత్రకు డబ్బులు ఇచ్చేటోళ్ళు కూడా లేరు. అవి అటువంటి కలియుగంలో ఉన్నాం మనం. నిన్ననో మొన్ననో మన తెలంగాణలో ఒక తండ్రి బిడ్డను తీసుకొని శ్మశానంలో ఎవరు సహాయం చేయకపోతే కొన్ని గంటలు అక్కడ కూర్చొని ఏడ్చుకుంటూ కూర్చున్నాడు. ఇది అటువంటి జనరేషన్లో ఉన్నాం మనం. ఇప్పటికైనా ఈ దళంలో జాయిన్ అవుతా, సమాజానికి ఏమో సేవ చేస్తా అనేటోళ్ళు ఆలోచించుకోరు. ఇట్లాంటి ఎన్కౌంటర్ జరిగిన ప్రతి ఒక్క తుపాకీ పట్టుకున్న ఒక నక్సలైట్ వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏందో ఒక్కసారి పోయి చూడుర్రి. నేను హిడ్మా గారి ఫ్యామిలీ ఎట్లుంటుంది ఏం కథ అని సోషల్ మీడియాలో వస్తే చూస్తే పాపం వాళ్ళ అమ్మ ఓ ఎనభై ఏళ్ళు ఉంటుంది అనుకుంటా. వాళ్ళ కుటుంబం ఎంత దీన పరిస్థితులు అట్లా ఉందంటే, ఈయన ఎవరి కోసం ఈ ఉద్యమంలోకి పోయిండు, ఎవరిని ఉద్ధరించుతాను పోయిండు, మరి ఎంతమందిని ఉద్ధరించిండు, ఎన్ని స్కూళ్ళు కట్టించిండు, ఎన్ని ఎన్ని కాలేజీలు తెచ్చిండు వాళ్ళ ఏరియాకు, ఎంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించిండు, ఎంతమందికి చదువు రాని వాళ్ళకు చదువు చెప్పించిండు, ఎన్ని హాస్పిటల్ వచ్చినాయి. అన్ని సంవత్సరాల ఉద్యమంలో మీరుండి క్లైమాక్స్ ఎంత భయంకరంగా ఉంది మీరు చూడండి సార్. ప్రతి ఒక్క వ్యక్తి చనిపోతాడు. మీరు సిద్ధాంతం కోసం చనిపోయారు, ఓకే, మీరు సిద్ధాంతాన్ని ఎంచుకున్నారు, అందులోకి పోయారు, మీరు ఎంతోమందికి ఉపయోగపడతా, నేను గన్ను పట్టుకుంటే మొత్తం మారిపోతుంది వ్యవస్థ అనుకున్నారు, పట్టిరు. ఏం మారింది సార్ చెప్పండి? మన కలియుగంలో మనల్ని మంచి పొజిషన్కి తీసుకొచ్చినోడు ఒకటేసారి జీరో అయిపోతే ఆ పొజిషన్లో ఉన్న మనం, అరే వాడు ఏబట్టి ఈరోజు నేను ఇక్కడ ఉన్నా, ఆడు జీరో అయిండు, ఇప్పుడు నేను ఆయనకి ఏమన్నా చేయిస్తా, ఏమన్నా సాయం చేస్తా అనేటోళ్ళు వందల ఒక్కళ్ళని చూపెట్టరు సార్. చిన్న చిన్న పోరాళ్ళు ఈ పాటలు విని వాటికి ఆకర్షితులై మీరు మీరు ఉద్యమంలో చేరినప్పుడు మీ వయసు కూడా ఎంత సార్? చిన్న వయసే కదా. ఏం సాధించారు సార్ మీరు ఉద్యమంలోకి పోయి చెప్పండి? అన్ని సంవత్సరాలు అడవిలా తిండి లేక, నిద్ర లేక, ఎట్నుంచి ఎవరు వచ్చి ఫైరింగ్ చేస్తారో తెలియక, ఏ బాంబు పేలుతుందో తెలియక, భయం భయం బతుకు అది. ఇన్ని సంవత్సరాలు బతికి బతికి లాస్ట్కు అక్కడ రంపచోడవరం ఏరియాలో చనిపోతారు. ఏం సాధించారు సార్? మీ అమ్మ నాన్న, మీ అమ్మ మెడల కనీసం ఒక తులం చైన్ కూడా లేదండి. మీరు చనిపోయారు. మీరు ఇప్పుడు ఈరోజు నాకు అనుకుంటే ఈరోజు మీ మీ అక్కడ మీ మీ ఫ్యామిలీ వాళ్ళందరూ కలిసి మీ అంతిమయాత్ర ఈరోజు నిర్వర్తి ఎంతోమంది వస్తారు, కొన్ని లక్షల మంది వచ్చారు అనుకో. వచ్చిన వాళ్ళు ఎంతమంది మీ కుటుంబ సభ్యులకు ఆర్థిక సాయం చేస్తారు చెప్పురు సార్? కనీసం మీ వాళ్ళకు ఉండడానికి ఇల్లు, బతకడానికి ఉపాధి ఇస్తారా? మీరు ప్రజాసేవ కోసం ప్రజలను ఏమో ఉద్ధరిస్తా అని వాళ్ళకు వేయరు. ఏదైతే మా మీ ఏరియా మన్యం ఉందో అడవి, ఛత్తీస్గఢ్లో కొంచెం బ్యాక్ బాగా బ్యాక్ ఏం తెలియని జనాభా ఉంటుంది, వాళ్ళకి మీరు ఏమైనా ఉపయోగపడతారు మీరు. ఇప్పుడు ఈరోజు మీరు చనిపోయారు, మీ కుటుంబ సభ్యులకే మీరు ఉపయోగపడలేదు, సమాజానికి ఏం ఉపయోగపడతారు సార్? సరే నేను కంకణం కట్టుకున్న సమాజం కోసమే నేను బతుకుతా, కుటుంబంకి నేను ఉపయోగపడ పడా అన్నప్పుడు మీ తల్లిదండ్రుల బాధలు ఏమన్నా ఉండయా సార్? మీ వల్ల ఈరోజు మీ అమ్మ ఏడంగా నేను చూసిన, కానీ మీ వల్ల ఎంతమంది ఏడిసిరో తెలుసా మీకు? సరే ఒక మనిషిని చంపితేనే స్వరాజ్యం వస్తుందంటే ఇప్పటికీ కొన్ని కోట్ల మంది చచ్చిపోయారు. మరి ఎందుకు రాలేదు సార్ మీ ఏరియాలో స్వరాజ్యం చెప్పండి? కొన్ని కోట్ల మంది, వందల మంది కూడా కాదు. మరి ఉద్యమం పుట్టి నుంచి ఇప్పటివరకు ఎంతమంది చచ్చిపోయారు సార్ ఉద్యమం పేరుతో? మేము చిన్నప్పుడు మా ఊరికి దళం వస్తే పొలాసల వాళ్ళ తుపాకులు చూడడానికి నవ్వుకుంటా వాళ్ళు వెనక పోదాం. మాకు ఒక అది అంటే ఎంటర్టైన్మెంట్ లెక్క అనిపిస్తుండే, వాళ్ళ పాటలు కానీ వాళ్ళ మాటలు కానీ అదొక అది అనిపిస్తుండే. అవి అట్లా వేయి నాశనమైన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఏమైతే నాకు తెలిసి అయితే ఇంకా మీరు ఈ కలియుగంలో కూడా ఇంత పెద్ద టెక్నాలజీలో కూడా మీరు అడవులలో ఎందుకు తిరుగుతారో అర్థమవుతలేదు.
అంతమంది సరెండర్ అయ్యారు సార్. మీరు కూడా సరెండర్ అయితే మీరు ప్రజా ఉద్యమంలోకి వచ్చి ఏమన్నా ప్ర ఫైట్ చేసి జనాలకు ఏమన్నా ఉపయోగపడే రోడ్లు కానీ, హాస్పిటల్స్ కానీ, స్కూల్ బిల్డింగ్లు కానీ, ఇట్లాంటి ఏదో ఒక పార్టీలో జాయిన్ అయ్యి తీసుకొచ్చిన అయిపోతుండే కదా. చెప్పు. ఇప్పుడు మా దగ్గర మా తెలంగాణలో మాజీ మావోయిస్టులు అందరూ మంత్రులు అయ్యారు, మంత్రులు అయ్యారు. వాళ్ళు ఎంత మంచిగా లీడ్ చేస్తుర్రు ఇప్పుడు లైఫ్ను. వాళ్ళు ఫార్చునర్ కార్లలో తిరుగుతుర్రు, వాళ్ళ గన్మెన్లు, వాళ్ళకి ఎటువైనా సెక్యూరిటీ చేసే రోజులు ఏదో చేస్తాను వాళ్ళకి వేయరు. వాళ్ళకి అయినాక ఏం చేయలే అని తెలిసినప్పుడు బయటకు వచ్చి ప్రజాక్షేత్రంలో నిలబడి ప్రజలకు ఉపయోగపడి పని చేసుకుంటే అయిపోతుండే కదా సార్. ఒక సైనికుడు వచ్చి బార్డర్లో ఎక్కడో తీవ్రవాదులను చంపే సైనికుడు వచ్చి మిమ్మల్ని చంపేయడానికి ముందటికి వచ్చిండంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంటుంది? ఇద్దరం భారతీయులమే, సైనికుడు భారతీయుడే, మీరు భారతీయుడే. ఆయన దేశం కోసమే అక్కడ బార్డర్లో ఫైట్ చేయడానికి పోయిండు, మీరు దేశంలో ఉన్న బలు బడుగు బలహీన వర్గాల కోసం ఫైట్ చేస్తాను వేరు. ఇద్దరిది సేమే. కానీ ఏమైంది సార్? మీ వల్ల ఎంతోమంది ఆర్మీలో పనిచేసేటోళ్ళు చనిపోయారు మందు పాత్రలు వెళ్తే. ఈరోజు మీరు చనిపోయారు, మీ భార్య కూడా చనిపోయారు మీతో. సార్ మనిషిగా పుట్టినాం, మనిషిగా చచ్చిపోతాము. బతికిన రోజులు మంచిగా సుఖపడి పది మందికి ఉపయోగపడితే ఉపయోగపడాలి, లేకపోతే కుటుంబంకి ఉపయోగపడేటట్టు బతకాలి, సావాలి. కానీ దళంలో పోయి ఏకే ఫార్టీ సెవెన్లు పట్టుకొని స్వరాజ్యం స్థాపించుతా అంటే మన దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ ఉంటే అవతల దగ్గర మనకంటే అత్యాధునిక ఆయుధాలు ఉన్నాయి కదా సార్. ఇప్పుడున్న జనరేషన్లో వెపన్స్ ఎంత అడ్వాన్స్ వెపన్స్ ఉన్నాయి. మీరు గుట్టలల్లో కొండలల్లో కొట్లాడి ఏం కొట్లాడతారు సార్ చెప్పు? ఏం కొట్లాడిర్రు? ఈ మధ్యకాలంలో ఈ ఆరు నెలల నుంచి ఎంతమంది చనిపోయారు చెప్పండి. నాకెందుకో హిడ్మా గారు మీ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నా, కానీ మీరు ఎంచుకున్న ఆ రూటు రాంగ్ నిజంగా. ఈ కలియుగంలో మన కళ్ళ ముంగట అన్యాయం జరగంగా చేతులు కట్టుకొని నిలబడి చూసే జనం ఉన్నారు. అన్యాయం అని చెప్పడానికి ధైర్యం రాని మనుషులు ఉన్నారు. సాయం చేసే చేతులను సాయం చేయించుకొని మళ్ళీ రిటర్న్ సాయం అడిగితే నరికే మనుషులు ఉన్నారు. ఆ కలియుగంలో ఉన్నాం మనం. మీరు అవన్నీ పక్కకెట్టి నేనేదో ఉద్ధరిస్తా, దేశాన్ని బాగు చేస్తా అని తుపాకీ పట్టుకొని తిరిగితే ఏం బాగుపడ్డారు సార్? మీ కుటుంబానికే మీరు న్యాయం చేయలేరు, ఇక సమాజానికి ఏం న్యాయం చేస్తారు చెప్పు. మీరు క్లైమాక్స్లో మీరు సరెండర్ అయితే ఈరోజు మీకు మంచి భవిష్యత్తు ఉంటుండే. నిజంగా నాకు మీ న్యూస్ విన్న తర్వాత కొంచెం బాధ అనిపించింది. పాపం ఇంకో రెండు మూడు రోజులు అయితే సరెండర్ అవుతుండే కావచ్చు, కనీసం ప్రాణాలతో అన్న ఉంటుండే. ప్రాణాలతో ఉండి ఏదో పార్టీలో జాయిన్ అయ్యి ప్రజలకు ఏమైనా ఉపయోగపడుతుండే కావచ్చు. నిజంగా అనిపించింది సార్.
నేనైతే జీర్ణించుకోలేకపోయినా మీ మరణాన్ని. అంటే మీ వల్ల చాలామంది మరణించిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరి కుటుంబాలలో సంతోషం ఉండొచ్చు, కానీ అటు వాళ్ళ ప్రాణాలు తిరిగి రావు, మీ ప్రాణం తిరిగి రాదు. ఎందుకో మీ మీద ఒక వీడియో చేయాలనిపించింది సార్. వచ్చే జన్మలన్నా మంచి మార్గంలో మీరు పుట్టాలని భగవంతుని కోరుకుంటున్నాను. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.